ఎన్నోసార్లు పుట్టాం, ఎన్నోసార్లు మరణించాం, మనకి అసలు అలవాటు అయిపోయి ఉండాలి. ఈ పాటికి చావడం మర పుట్టడం చావడం పుట్టడం అనేది మనకి చాలా అలవాటు, అవునా కాదా? ఏమైనా ఇరవై రోజులు చేస్తే అది అలవాటుగా మారుతుంది అంటారు. మరి ఇన్ని వందల జన్మల్లో మనం పుడుతున్నాం పోతున్నాం పుడుతున్నాం పోతున్నాం, మనకి పెద్ద విషయం ఏం కాదు. చావడం అనేది కూడా మనకు అలవాటే. కాబట్టి భయపడవలసిన అవసరం లేదు. మృత్యువు అనే భయం గురించి ఎందుకు నేను చెప్తున్నా అంటే, అది గనక పోగొట్టుకుంటే ఇక ఏ భయాలు ఉండవు. మృత్యువు అనే భయం కనుక పోగొట్టుకుంటే అన్ని భయాలకి మూలం మృత్యు భయమే. సో అది పోగొట్టుకుంటే ఏ భయం ఉండదు. ఎంతోమంది మాస్టర్స్, ఎంతోమందిని మనం చూస్తున్నాం, ఎంతో సర్వీస్ చేశారు. నోన్ మాస్టర్స్, అన్నోన్ మాస్టర్స్. కొంతమంది masters unknown. For for example Prasad గారు అని ఉన్నారు, సామర్లకోట ప్రసాద్ గారు. ఆయన ఈస్ట్ గోదావరిలో ఎంత ఎంత కష్టపడి ఎంత అప్లిఫ్ట్ చేశారంటే, ఆయన ఏమీ అసలు ఐడెంటిఫికేషన్ లేదు, ఆయన ఐడెంటిఫికేషన్ కోసం చూడలేదు. ఎంత పొద్దున్న లేస్తే ఒక బండి వేసుకొని వెళ్ళిపోయేవాడు, ఎంతో వర్క్ చేసేవాడు. ఆయన కరోనా టైంలో సెకండ్ వేవ్లో వెళ్ళిపోయినారు. అంటే అన్నోన్ మాస్టర్ చాలామందికి తెలియకపోవచ్చు. నోన్ మాస్టర్స్, అన్నోన్ మాస్టర్స్ ఎంతోమంది మహానుభావులు, అందరికీ వందనాలు. ఎంతమంది మాస్టర్స్ ఇంత అద్భుతంగా చేస్తే ఈరోజు మనం ప్లాట్ఫామ్ మీద కూర్చొని చక్కగా మనం సజ్జన సాంగత్యం చేసుకుంటున్నాం. కాబట్టి మరణానంతర జీవితం గురించి ఎన్నో విషయాలు మనం తెలుసుకోవాలి. అది తెలియనంత వరకు ఏముంటుందంటే, ప్రాపంచిక జీవితం ఏదైతే మనం చూస్తున్నామో, మన ఇంద్రియాలతో మనం ఏదైతే పర్సెప్ట్ చేస్తున్నామో ఇవే సత్యము, పదార్థమే యథార్థము అనే భ్రమలో మనం ఉంటాము. ఎప్పుడైతే రెండు వేల పన్నెండులోనే patriji గారు చెప్పారు, ఇక అయిపోయింది, సటిల్ ఫోర్సెస్ గురించి మీరు పరిశోధనలు చెయ్యండి అని చెప్పారు. రెండు వేల పన్నెండులో ధ్యాన మహాచక్రంలో సటిల్ ఫోర్సెస్ అంటే సూక్ష్మ శక్తుల గురించి పరిశోధనలు చేయమని చెప్పారు. సూక్ష్మ శక్తులు ఎన్ని లేవండి, మన చుట్టూ ఉన్నవే సూక్ష్మ శక్తులు. ఈ మధ్య ఒక సర్వే, ఒక సైంటిస్టుల సర్వేలో తెలిసింది, మనం ఏదైతే మన పంచేంద్రియాలతో మనం గనక చూస్తూ పర్సెప్ట్ చేస్తున్నామో అది zero point five percent only. మిగతా ninety nine point five percent ఏదైతే మన చుట్టూ ఉందో దాన్ని మన పంచేంద్రియాలు గ్రహించలేకపోతున్నాయి, మన ఫైవ్ సెన్సెస్ వాటిని చూడలేకపోతున్నాయి. ఫైవ్ సెన్సెస్ చూడలేనటువంటి ఎన్నో విషయాలు మన చుట్టూ ఉన్నాయి. ఇక్కడ ఎంతమంది ఉన్నారంటే భౌతిక భౌతికమైనటువంటి వ్యక్తులు మీరు లెక్కపెట్టి చెప్తారు, కానీ ఎంతోమంది మాస్టర్స్ ఉన్నారు, ఎంతోమంది ఏలియన్స్ ఉన్నారు, ఎంతోమంది అదర్ ఎంటిటీస్ ఎంతో ఎన్నో ఉన్నాయి ఇక్కడ. సో మన కంటికి కనిపించట్లేదు, వినిపించట్లేదని మనం వాటిలందరినీ ఇగ్నోర్ చేయటం జరుగుతూ ఉంటుంది. ఆ శక్తుల్ని మనం పెంచుకోవాలంటే, మన యొక్క ఫ్రీక్వెన్సీ లెవెల్ మార్చుకోవాలంటే ఎక్కువ సాధన చేయాలి. ఎక్కువ సాధన చేస్తే ఈ విషయాలన్నీ తెలుస్తాయి. సో ఇలాంటి విషయాల కోసం చాలా మా మధ్యలో ఎంతో సజ్జన సాంగత్యం జరిగేది. రామారావు గారు, చిట్రాజు గారు ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ బాగా జరిగేది. తర్వాత రామ <coughs> రామారావు గారు నాకు సంబంధించినంతవరకు చాలా అద్భుతంగా కంట్రిబ్యూట్ చేశారు విజయనగరం మాస్టర్స్ అందరూ కూడాను ఒకానొక విషయంలో. మరి నేను మీ ముందర ఉన్నానంటే కూడాను విజయనగరం మాస్టర్స్ యొక్క దీనివల్లే నేను ఇప్పుడు మీ ముందర నేను నుంచొని మాట్లాడగలుగుతున్నాను. ఒకానొక ఇన్సిడెంట్ జరగటం వల్ల నా నాది చాలా పొజిషన్ అంటే డెత్ బెడ్ దాకా వెళ్ళిన వాడిని నేను మళ్ళీ మీ ముందర నుంచే నేను మృత్యు గురించి మాట్లాడుతున్నాను. ఎందుకంటే నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ నేను పొందాను కాబట్టి నేను మీకు అంత క్లియర్గా చెప్పగలుగుతున్నాను. సో ఇలాంటి ఎన్నో ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి. సో విజయనగరం మాస్టర్స్ అందరికి కూడాను ఒకసారి నేను కృతజ్ఞతాపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందులో రామారావు గారు చాలా కంట్రిబ్యూట్ చేశారు చాలా విషయాలకి, నేను చేస్తున్న వర్క్స్కి ఆయన చాలా కంట్రిబ్యూట్ చేశారు. మరి నేను ఎక్కడెక్కడికో వెళ్ళి క్లాసెస్ చెప్తూ ఉన్నప్పుడు కూడాను వారు కంట్రిబ్యూట్ చేశారు, తెలిసి తెలియకుండా ఎవరికి కూడాను. సో అటువంటి రామారావు గారు నాకు నేను నన్ను ప్రేమగా ఓషో అని పిలిచేవాళ్ళు, ఆయన ఓషో గారు అని పిలిచేవాళ్ళు ఆయన. సో నేను ఒకసారి కటింగ్ చేయించుకొని వస్తే, మీరు కటింగ్ చేయించుకోవద్దు, మీరు ఓషోలాగానే మాకు కనబడాలి అని కూడా అన్నారు రామారావు గారు. అంత సరదాగా అంత సజ్జన సాంగత్యం చేసేవాళ్ళం. సో వారి యొక్క ఆ యొక్క స్ఫూర్తిని, మరి patriji గారి యొక్క స్ఫూర్తిని తీసుకొని రామారావు గారు లాంటి వాళ్ళు ఎంత ముందరకు తీసుకెళ్లారో, almost I think twelve years of tenure అయింది. పన్నెండు సంవత్సరాలు president of Pyramid Spiritual Societies of Vizianagaram చేశారు. మరి ఆ గురుతర బాధ్యతలు మరి మోయాలంటే మరి ముందుకు రావాల్సిన వాళ్ళు ఉన్నారు, ఇంకా వాళ్ళందరూ కూడా చేస్తారు. సో అటువంటి పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు మనకి ప్రెసిడెంట్గా పనిచేసిన రామారావు గారికి ఒకసారి కృతజ్ఞతాపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇంత ప్రేమగా మీరందరూ ఇప్పటిదాకా విన్నందుకు I am very much thankful to all of you. Thank you, thank you, thank you, thank you very much. దీన్ని ఓషో గారు ఎంత అద్భుతంగా చెప్తారంటే, ఒక మొగ్గని మీరు పువ్వుగా మార్చగలరా? ఒక మొగ్గని పువ్వుగా మనం మార్చగలమా? ఒకవేళ ప్రయత్నం చేస్తే ఏమవుతుంది? డిస్ట్రాయ్ అయిపోతుంది. అదే మొగ్గ దాని సమయం వచ్చినప్పుడు జస్ట్ బ్లాసమ్ అయ్యి ఒక ఫ్రాగ్రెన్స్ని రిలీజ్ చేస్తుంది. అంటే ఏ చైతన్యం మొగ్గని పువ్వుగా మార్చింది అదే డివినిటీ, అదే దైవత్వం. అంటే దైవత్వం ఎక్కడుంది? మొక్కల్లో, పూలల్లో ఆ చైతన్యం, ఆ కాన్షియస్నెస్ ఉంది. ఫోటోలో కాదు కదా ఉంది, విగ్రహంలో కాదు కదా ఉంది. సో దైవత్వం అక్కడ ఉన్నది కాబట్టి మీరు దాన్ని కాపాడాలంటారు. రెండో పాయింట్ ఏమిటంటే, మనం ఉదయం బ్రేక్ఫాస్ట్ చేస్తూ మధ్యాహ్నం భోజనం గురించి ఆలోచిస్తాం. మధ్యాహ్నం భోజనం చేస్తూ నాలుగు గంటలకి స్నాక్స్ ఏం తినాలో ఆలోచిస్తాం. నాలుగు గంటలకి స్నాక్స్ చేస్తూ ఆల్రెడీ రాత్రి మెనూ గురించి ఆలోచిస్తాం. నిరంతరం ఇలా తిండి గురించి మనం ఆలోచిస్తూ ఉంటాం. మీరు నిర్దయగా పూలనన్నీ కోసుకుంటూ వెళ్ళిపోతే భక్తి అనే భావంతో రోడ్డు మీద ఉన్న చెట్లు మొక్కలు వాళ్ళింట్లో వీళ్ళింట్లో ఇవన్నీ దొంగతనం చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటే, మనం నిరంతరం ఇలా అన్నం గురించి, తిండి గురించి ఆలోచిస్తున్నాం. తుమ్మెదలు ఏమైపోతాయి, సీతాకోక చిలుకలు ఏమైపోతాయి, హమ్మింగ్ బర్డ్స్, తేనె పిట్టలు ఏమైపోతాయి, వాటికి ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? మీరు పూలన్నీ కోసుకెళ్ళి తీసుకెళ్ళి ఫోటోలకి విగ్రహాలకి పడేస్తే వాటి ఆహారం సంగతి ఏమవుతుంది? దయచేసి ఒకవేళ మీకు పూలు కావాలి అనుకుంటే మీరు మార్కెట్లోకి వెళ్ళి పూలు కొనుక్కోండి. మీరు మార్కెట్లోకి వెళ్ళి పూలు కొనుక్కోవటం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు బోల్డన్ని పూలు తోటలు పెంచుతారు. ఆ పూల తోటలు పెంచడం వల్ల ఈ పక్షులకి, సీతాకోక చిలుకలకి ఆహారం, తేనెటీగలకి ఆహారం దొరుకుతుంది. కాబట్టి ఎక్కడ కూడాను నాశనం అనేది ఉండకూడదు. కన్స్ట్రక్టివ్గా ఉండాలి కానీ డిస్ట్రక్టివ్గా ఉండకూడదు. అదే వంశీ గారు ఇందాక చెప్పారు, హింస అనేది ఉండకుండా ఉంటే చాలు అన్నీ జరుగుతాయని. మీ మనసుకి అనిపించింది అంటే మీరు హింస చేస్తున్నారని మీకు తెలియకనే మీకు తెలుస్తుంది. కాబట్టి దాన్ని ఆపేసి ఇక నుంచి మీరు పూలను పెంచడం మొదలుపెట్టండి. వాళ్ళ ఇంట్లో వీళ్ళింట్లో తీసుకోవడం కాదు, మీరు పూల మొక్కలు పెంచడం మొదలుపెట్టండి. మొక్కల దగ్గర కూర్చొని ధ్యానం చేయండి చాలు, మొక్కలు పువ్వులు తుంచక్కర్లేదు. Thank you very much. Thank you.
తో- తోటలో పూలు ఇచ్చన్నారు కదా, దాని మీద క్లారిటీ ఇవ్వండి. అదే మార్కెట్లో పూలు, దాని మీద చెప్పండి.
మొట్టమొదటి నేను చాలా ఏళ్ల క్రితం ఇలాగే చెప్పేవాడిని, పూలను తుంచొద్దు, పూలను తుంచొద్దు, పూలను తుంచొద్దని చెప్పేవాడిని. అయినప్పటికీ కూడాను తర్వాత నేను ఆలోచించాను. ఒక చో ఒకసారి వెళ్తుంటే కడియంలో అన్ని పూల తోటలు, విపరీతంగా పూలు ఉన్నాయి, అక్కడ సీతాకోక చిలుకలు, ఈ హమ్మింగ్ బర్డ్స్ ఇవన్నీ ఉన్నాయి. అప్పుడు అనిపించింది నాకు, వీళ్ళు మనం మార్కెట్లో కొనటం వల్లే కదా వీళ్ళు పెంచడం మొదలుపెట్టారు, వీళ్ళు పెంచడం వల్లే కదా వాటికి ఇంత ఆహారం దొరికింది, వీళ్ళకి ఉపాధి దొరుకుతుంది, వాటికి ఆహారం దొరుకుతుందని. అయితే జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు రాసినటువంటి ఆయన కరుణశ్రీ అనే బిరుదు కూడా ఉంది. ఆయనతో ప్రయాణం చేసే అవకాశం నాకు ఒక రెండు సార్లు కలి కలిగింది. కారులో ఆయనతో ప్రయాణం చేశాను జంధ్యాల పాపయ్య శాస్త్రి గారితో. ఎందుకంటే జంధ్యాల డైరెక్టర్ ఉన్నాడు కదండి, జంధ్యాల డైరెక్టర్, సినిమా డైరెక్టర్ ఆస్యం వాళ్ళ అబ్బాయి అనమాట. అతను అప్పట్లో నాకు పరిచయం అవ్వటం వల్ల కొంత ప్రయాణం చేయడం జరిగింది. ఆయన మరి పుష్ప విలాపం రాశారు కదా, అది కవిత్వాత్మకంగా ఉండొచ్చు, కవితాత్మకంగా ఉంటుంది. కానీ పువ్వు, ఓషో చెప్తాడు, ఒక పువ్వు ఎందుకు పూస్తుంది? తన్ని తాను ఎక్స్ప్రెస్ చేసుకోవడం కోసం పూస్తుంది. అడవిలో పువ్వు పూస్తుంది, నా అందం చూడు అనే అందది. నీ ఎందుకు ఇక్కడ పువ్వు పూస్తుంది అనిపిస్తుంది మనకి. ఒక గోడలోనో ఒక కాలువ పక్కనో ఒక చెట్టు వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఒక ఫ్లవర్ వస్తుంది, ఏమిటా అని ఆశ్చర్యం వేస్తుంది. దాన్ని తాను, that is natural, that is natural phenomena, quite nature అనమాట. సో ఈ మొక్కలు, ఈ చెట్లు, పువ్వులు ఇవన్నీ నేచర్కి సంబంధించినవి, నేచర్తోనే ఉంటాయి. మనం నేచర్తో ఉండాలి. మనం నేచర్ నుంచి విడిపోయాం కాబట్టి మనం ఇవన్నీ ఆలోచిస్తున్నాం. మనం కూడా నేచర్తోనే ఉంటే ఇవన్నీ చెయ్యము, హాయిగా ఉంటాం. కాకపోతే ఏంటంటే నేను తర్వాత ఆలోచించింది ఏంటంటే, మొదట్లో నా నేను చెప్పినప్పుడు చాలామంది పూలు పెట్టుకోవడం కూడా మానేశారు. ఒక మేడం మీ వల్ల నేను పూలు మానేశానని అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉండేది. దాదాపు టెన్ ఇయర్స్ గడిచిపోయింది.
తర్వాత అప్పుడు నాకు అనిపించింది, వీళ్ళు పూలు పెట్టుకోవాలని విపరీతమైన తపన వీళ్ళకుంది, కానీ పూలు పెట్టుకోవడం మానేశారు, పూజలు పక్కన పెడితే ఇది మానేశారు, ఏమిటా దీనికి ఏమన్నా దీనికి సొల్యూషన్ ఉందా అని అంటే అప్పుడు అనిపించింది, కడియం వెళ్తుంటే ఈ పూల తోటలు అవన్నీ చూసిన తర్వాత అనిపించింది అనమాట, ఇంత అద్భుతంగా ఎకరాల ఎకరాలు పూల తోటలు వేయటానికి కారణం మనం పూలు కొంటేనే కదా. పూలు కొనండి కావాలంటే, కొని మీరు దేవుడికి దగ్గర వేసుకుంటారు, ఫోటో దగ్గర వేసుకుంటారు, ఇంకెక్కడ వేసుకుంటారు, ఏం చేసుకుంటారో పర్వాలేదు, కానీ మీరు మాత్రం ఇక్కడ మామూలుగా ఉన్న వాళ్ళ ఇంట్లో వీళ్ళింట్లోనూ గోడలెక్కి గోడలు మూడు గంటలకి నిద్రలేచి, నేను అసలు తెల్లవారుజామున నిద్రలేచి మా వీధిలో చూస్తే ఒక పువ్వు ఉండట్లేదు. ఇదేంటో ఒక్క పువ్వు చూడట్లేదు, ఒక్క పువ్వు ఇంత కష్టపడి ఇవన్నీ వేస్తున్నాం. ఒక ముసలావిడ మూడు గంటలకు వచ్చి ఒక కర్రకి మేకు కట్టి ఆ చిట్ట చివర ఉన్న కొమ్మని వంచి కోస్తోంది. అమ్మ ఏంటి ఈ సమయంలో నువ్వు వచ్చావంటే నాలుగు గంటలకు వస్తే ఒక్క పువ్వు దొరకదుట, మూడు గంటలకే వచ్చేస్తుంది. కాంపిటీషన్, విపరీతమైన కాంపిటీషన్. మనం చేసే పనులన్నీ చేసి, పిచ్చి పనులన్నీ చేసి, ఎదవ పనులన్నీ చేసి, అవాకులు చవాకులు పేలి ఇన్ని పూలు దొంగతనంగా కోసి తీసుకెళ్ళి ఈశాన్యములో ఉన్న దేవుడు మొహాన్ని కొట్టి నన్ను క్షమించు స్వామి అంటే ఓకే, ఇన్ని పూలు దొంగతనంగా చేసి నా మొహాన్ని కొట్టి కాబట్టి you are excused అంటాడా దేవుడు? అంత మూర్ఖుడా, అంత తెలివి తక్కువవాడా మీ దేవుడు? అవునా కాదా? సో చెయ్యవలసింది చేస్తే అనండి నాతో, చెయ్యవలసింది చేస్తే పొందవలసింది పొందుతాను. ఇది రాజకీయం, పొలిటికల్ ఇది కాదు. ఇది జై ఆంధ్ర అంటే జై జై ఆంధ్ర కాదు. చెయ్యవలసింది చేస్తే అనండి, చేయవలసింది చేస్తే పొందవలసింది పొందుతాం అని patriji చాలా క్లియర్గా చెప్పారు. కాబట్టి ఏదో చేసి ఏదో చేస్తే మనకి ఆయన బ్లెస్సింగ్స్ ఇవ్వరు కాబట్టి ఇవ్వరు. ఇలాంటి పిచ్చి క్రతువులన్నీ మానేసుకోవడం చాలా ఉత్తమం. హాయిగా మొక్కల్లోకి వెళ్ళి హాయిగా ధ్యానం చేసుకోండి. Thank you very much.
Sir, Patri garu Patri garu పుయ్య పూలు కొయ్యొద్దు అని చెప్పారు కదా. కొయ్యొద్దు అంటే ఎవరూ కొయ్యకూడదు కదా. నేను యాక్చువల్గా అప్పటి నుంచి ఇది ఎప్పుడైతే విన్నామో పూర్తిగా నాకు క్లారిటీ రాలేదు. కానీ కృష్ణారెడ్డి గారి లేఅవుట్కి పోయి ఒకసారి కృష్ణారెడ్డి గారి ఇంటికి పత్రి గారు వచ్చినప్పుడు అందరం మాట్లాడుకుంటుంటే ఆయన దూరంగా వెళ్ళి ఒక చెట్టు కొమ్మని తీసుకొని వాసన చూసి వెళ్ళిపోయారనమాట. దాన్ని గమనించిన నేను పూలు కొయ్యకూడదని చెప్పారు. నాకు స్పష్టత లేదు, కానీ గురువాక్ పాలన అది చేయకూడదు అంటే అంటే వాళ్ళు ఏం చెప్పినా ఆలోచించి చెప్తారు కదా, ఏం చేయాలి ఏం చేయకూడదు అని స్పష్టత ఉంటుంది కదా. ఒకవేళ చేయకూడదు అంటే ఎవరూ చేయకూడదు కదా. ఒకవేళ ఎవరూ చేయకూడదు అంటే ఆ నర్సరీల్లో పెంచి పెంచేవాడు కూడా పూలు కొయ్యకూడదు కదా. ఒకవేళ మనం కొన్నాము అంటే నర్సరీలో పెంచి పెంచిన వాడికి పూలు కోయడాన్ని ఎంకరేజ్ చేసినట్టే కదా. అ- అక్కడ ఆ రెండింటికి నాకు బ్యాలెన్స్ అవ్వలేదు అనిపించింది. స్పష్టత ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఇది మీరే చెప్పాలి.
ఏమన్నారు ఆయన అంటే, యాక్చువల్గా ప్రతి విషయాలకి కూడాను ఆపద్ధర్మం అని ఉంటుంది.
సైలెన్స్.
ఇక్కడ అది నిజమా కాదా అంటే అది ఆ నర్సరీస్లో వాళ్ళు కోస్తున్నారు అంటే సమ్వాట్ బెటర్ కొంతవరకు. ఇక్కడ మన ఇళ్ళ దగ్గర ఉన్నటువంటి మొక్కలకి ఉన్నటువంటి వాటిని ఎవరైతే ఆధ్యాత్మికతలో ఉంటారో, ఎవరైతే సెన్సిటివ్ సెన్సిటివ్గా ఉంటారో, ఎవరైతే హృదయంతో ఉంటారో వాళ్ళు డిస్ట్రక్షన్ అసలు ఇష్టపడరు. ఈవెన్ మీరు చెప్తున్నారు వంశీ గారు, ఐదేళ్ల నుంచి పూలు అడుగుతున్నా నేను కొనలే కొనను కూడా కొనలేదని చెప్తున్నారు. ఎందుకంటే అది బాటమ్ ఆఫ్ హార్ట్ నుంచి వాళ్ళకి వస్తుంది. ఇది ఇది కూడా తప్పే అనిపిస్తుంది వాళ్ళకి. ఇది కూడా కొనటం కూడా ఒక రకమైన ఎంకరేజ్మెంటే కదా. ఇప్పుడు ఒకడు మాంసం తింటున్నాడంటే ఎవరు ఎందుకు ఎందుకు మాంసం వీళ్ళు తినబట్టే కదా అక్కడ అమ్ముతున్నారు. వీళ్ళందరూ తినటం మానేస్తే అక్కడ అమ్మడం మానేస్తారు. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇది ఒక రకమైన ఎంకరేజ్మెంట్. కొనటం అనేది, పూలు కొనటం అనేది కూడాను పూలు వాళ్ళు ప పండిస్తారు. కానీ అట్లీస్ట్ మన దగ్గరికి వచ్చే పూలల్లో మకరందం ఉండదు. అప్పటికి సీతాకోక చిలుకలు, తుమ్మెదలు, ఈ తేనెటీగలు, హమ్మింగ్ బర్డ్స్ ఇవి ఎన్నో అవన్నీ తీసుకొని వాటి ఆహారం తీసుకుంటూ ఉంటాయి. ఆ పూలన్నీ మనకి దగ్గరికి వస్తూ ఉంటాయి అన్నమాట. మీకు తత్వాల్లో పాట కూడా ఉంటుంది చూసారా, పూలు తెచ్చి పూజ చేద్దామంటే శివ ఏమి చేతురా లింగ అని. తేనెటీగలన్నీ ఎంగిలి చేసాయి, మా ఎంగిలితో నువ్వు పూలు ఆయనకి పెడుతున్నావు, ఏమి చేతురా లింగ అని అందులో అక్కడ జరుగుతుంది. కాకపోతే ఏంటంటే ఈ ఇలాగ మనం కొన కొనటం వల్ల అట్లీస్ట్ కొంతవరకు వాళ్ళని ఎంకరేజ్ చేస్తాం. ఆ పూల తోటలు పెరుగుతాయి, ఆ పూల తోటలు పెరిగితే వాటికి కావాల్సిన ఆహారం వాటికి దొరుకుతుంది. మీ యొక్క క్రతువులు ఏవైతే ఉన్నాయో మీ యొక్క సాటిస్ఫాక్షన్ కోసం ఆ పూలు తీసుకొచ్చి మళ్ళీ వేయటం జరుగుతూ ఉంటుంది. సో అంతవరకు అంతవరకే నేను చెప్పాను. నేను ఇది నా ఆలోచన, నా ఐడియా. పువ్వు patriji గారిలాగా వాసన చూసి వెళ్ళిపోయి పువ్వు పువ్వు కొయ్యకూడదు అంటే ఆ స్టేజ్లో ఉన్న వాళ్ళు ఆ స్టేజ్లో ఉంటారు, ఈ స్టేజ్లో ఉన్న వాళ్ళు ఈ స్టేజ్లో ఉంటారు. ప్రపంచం అంతా బుద్ధుళ్ళైతే అసలు మనం ఇక్కడ అసోసియేట్ అవ్వాల్సిన అవసరమే ఉండేది కాదు. సో ప్రపంచంలో రకరకాల మనుషులు ఉన్నారు కాబట్టి మనందరం బుద్ధుడి గురించి, సోక్రటీస్ గురించి, patriji గారి గురించి, రామారావు గారి గురించి, వీళ్ళ గురించి మాట్లాడుకోవడం మనం వచ్చాం. ప్రపంచం అంతా బుద్ధులైతే అసలు గొడవే ఉండదు కదా. కాబట్టి అన్నీ జరుగుతూ ఉంటాయి, మనం సాక్షితత్వంతో చూస్తూ ఉండాలి, అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. తర్వాత మనం ఏం చేయాలి అనేది ఇది ఆధ్యాత్మికత ఒకటే గుర్తుంచుకోండి, ఇది టోటల్గా ఇండివిజువల్. ఇది చెయ్యొచ్చా ఇది చేయకూడదా అనే ఇంగిత జ్ఞానం ఎవరికి వాళ్ళకి ఉంటుంది, వాళ్ళు దాని ప్రకారం చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఆన్సర్ ఉంటుంది. అందుకనే ఓషో ఒక విషయం చెప్తాడు సార్, ఆన్ ఎవరైనా క్వశ్చన్ అడిగితే ఏమని చెప్తాడంటే I have readymade answers, నా దగ్గర బోల్డ్ ఆన్సర్లు రెడీమేడ్గా ఉన్నాయి, but one answer give one one question give one answer, but that answer again raises so many questions అంటాడు. నా దగ్గర ప్రశ్నలన్నిటికీ సమాధానాలు రెడీమేడ్గా ఉన్నాయి, నేను ఆ ప్రశ్నకి సమాధానం నేను చెప్పగలను, కానీ ఆ సమాధానంలోంచి మీకు మళ్ళీ పది ప్రశ్నలు ఉద్భవిస్తాయి. కాబట్టి ఎందుకు ఎవరికి వాళ్ళు హాయిగా కళ్ళు మూసుకొని ధ్యానం చేయండి, మీకు మీకే తెలుస్తుంది అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ పూలని మనం కొనాలా కొనక్కర్లేదా, కొయ్యాలా కొయ్యక్కర్లేదా అనేది your individual. So నేచర్ని డిస్ట్రాయ్ చేయలేం కాబట్టి మనకి అది మన that is not our business. Thank you very much.
అంటే ఫైనల్ కంక్లూజన్ ఏంటంటే తోటలో పూలు కొయ్యకుండా ఉండడం ఉత్తమం, బయట పూలు కొనకుండా ఉండడం ఉత్తమోత్తమం.
అది వ్యక్తిగతం. నిజంగా నేను ఈయనతో ఏకీపిస్తా. ఎందుకంటే పత్రిసారి పూలు ఎవరన్నా అడవికి వెళ్ళాం మేము ట్రెక్కింగ్కి, ఒక అమ్మాయి ఎంత పెద్ద పువ్వు కోసుకొచ్చి ఇచ్చింది. తెగ తిట్టాడు ఆ అమ్మాయిని, ఆ రోజంతా తిట్టాడు. ఆ పువ్వు ఎందుకు కోసావు నువ్వు, దాన్ని ఎంత అందాన్ని పాడు చేసావు, అది ఇదని తిట్టారు. పత్రిగారికి తర్వాత వారిది యానివర్సరీ డే అనుకుంటా, మ్యారేజ్ యానివర్సరీ డే అప్పుడు తిరుపతిలో ప్రోగ్రాం జరిగినప్పుడు పూల కిరీటం పెట్టారు. పూల కిరీటం మీరు చాలా చోట్ల చూడండి, పత్రిగారి పూల కిరీటం పెట్టినవి కొన్ని ఉన్నాయి. అవి ఆయన యాక్సెప్ట్ చేశారు. అలా ఎందుకు మరి యాక్సెప్ట్ చేశారన్న క్వశ్చన్ నాకు అప్పుడు వచ్చింది. వస్తే దానికి ఇదే క్లారిటీ, అది తోట నుంచి తెచ్చినవి కాదు, అవి తొమ్మిదిలో అన్నీ స్వీకరించాక మిగిలిన ఫ్లవర్స్ అన్నమాట అవి. అలా తీసుకుందాం. సరే, ఇది చాలా సున్నితమైన అంశం, ఇది మీ వ్యక్తిగతానికే వదిలేద్దాం. ప్రస్తుతం అయితే మాత్రం పొద్దున్నే లేచి వీధులు ఎమ్మటపడి ఆ పూలన్నీ పీకేసి పాడు చేయకండి ప్రస్తుతం, అంతొద్దు, ఎంత చాలు. Thank you.
sir ఒక Question sir. మనం సంపాదించే సంపదల సంపదలు అంటే డబ్బు కానీ ఏది కానీ ఫైనల్గా మనం ఎలా ఖర్చు పెట్టాలి, దేని మీద ఖర్చు పెడితే అది సాఫల్యమైనట్టు? ఎందుకంటే మనం సంపాదించింది అసలు చాలా మటుకి భోగాలు అనుభవించడానికి, సుఖాలు అనుభవించడానికి, కోరికలు తీర్చుకోవడానికి వెచ్చిస్తున్నాం. వాటికే వెచ్చించాలా లేకపోతే ఇంకేట్లకైనా మనం వెచ్చించాల్సిన అవసరం ఉందా?
ఓకే, చాలా మంచి ప్రశ్న అడిగాడు. ఒక రూపాయి సంపాదించి రూపాయి ఖర్చు పెడితే దుబారా, ఒక రూపాయి సంపాదించి రూపాయి దాస్తే పేనాసి. వాడు రాంగు వీడు రాంగు. ఒక రూపాయి సంపాదించి అర్ధ రూపాయి నీకోసం నువ్వు ఖర్చు పెట్టుకోవాలి, పావలా భవిష్యత్తుకు దాచుకోవాలి, మరొక పావలాను ధర్మకార్యాలకు వాడాలి. That's all. ఆయన అలాగే చేస్తాడు. ఆయన సంపదని ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఖర్చు పెడతారు. ఎంత పెద్ద క్షేత్రం కట్టాడో, అద్భుతం. చెప్పకూడదు కృష్ణారెడ్డి గారికి, ఒక అద్భుతమైన క్షేత్రం కట్టాడు. నేను పావలా దాచుకొని ముప్పావలా ఖర్చు పెడుతున్నాడు ఆధ్యాత్మికానికి.
అయితే నాకు ఒక విషయం క్లా క్లారిటీ అయితే వచ్చింది. ప్రకృతి ఎవరికి ఉట్ని ఏది ఇవ్వదు, పరీక్షించడానికి ఇస్తుంది. ఎంత ఇస్తుందో అంటే దాన్ని నువ్వు దాని మీద విపరీతమైన మమకారం పెంచుకునేటంత ఇస్తుంది నీకు. అప్పుడే నీ రియల్ నువ్వు ఎంతవరకు దాన్ని వదులుకోగలవు అనే పరీక్ష గట్టిగా పెడుతుంది అన్నమాట. అది వదులుకోగలిగినప్పుడే మనం నగ్గినట్టు అనిపించింది. నెక్స్ట్, వెళ్ళిపోయేటప్పుడు మనం ఏం పట్టుకెళ్తామండి? ఆఖరికి జోబులో రూపాయి కాయిన్ పట్టు పెట్టుకున్నా ఆ రూపాయి కాయిన్ కూడా మన చుట్టూ తిరిగి రాదు. సార్ చెప్పినట్టు ఆస్తి మొత్తం దానం చేసేయక్కర్లే, సంపాదించిన దాంట్లో పావలా. ఎంత సంపాదిస్తున్నాం మనం?
సంవత్సరానికి ఎంత సంపాదిస్తున్నాం, జీవితకాలంలో ఎంత సంపాదిస్తున్నాం, దాన్ని మనం ఎక్కడ పెడుతున్నాం, ఎక్కడ పెట్టాలి? మనం ఆత్మ ప్రపంచంలో ఎదగడానికి ఆ వర్క్ చేసిన వాళ్ళకైనా ఇవ్వాలి, లేదా మనమైనా చేయాలి, అంతేనండి. అది దాచుకుంటే ఏమవుతుంది చెప్పినామంటారా? గడ్డిపేట దగ్గర కుక్కను కాపలా పెడితే తను తినదు, ఇంకొకరిని తినదేమని అన్నట్టు మన సంపద కూడా అలాగే తయారవుతుంది. కాబట్టి ఆస్తులు రాసేయమని అనట్లేదు ఎవరిని, కొంత దానం చేసేయడం, కొంత, అందులో అంత కాదు. ఇంకా అది కూడా కుదరలేదనుకోండి, సార్ పావాలని చెప్పారు, పది పైసలు చేయగలమా? పది పైసలు కూడా కుదరదా? ఐదు పైసలు చేయగలమా మనం సంపాదించిన దాంట్లో? ఎందుకంటే ఎవరికి వాళ్ళకి తెలుసు మనం ఎంత సంపాదిస్తున్నామో, మనకి తెలుసు. మనం రియల్గా సంపాదించిన దాంట్లో సార్ చెప్పిన పా పార్ట్ ఇస్తున్నామా? ఇక్కడ ఏదో మిమ్మల్ని ఇవ్వటానికి మోటివేట్ చేస్తున్నాను అనుకోకండి, నేను చెప్పేది కాదు, అన్ని మతాల్లో, అన్ని ధర్మాల్లో, అన్ని చోట్ల ఇది ఉంది. కాబట్టి ఆ మహా ఋషులు అందరూ చెప్తున్న ఆ జ్ఞానం ముందుకు వెళ్తుంది. ఏదో ఒక రూపంలో దాన్ని నడిపించాలంటే కొన్ని ఇంధనాలు అవసరం ఉంటుంది ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇప్పుడు మనం చాలా మటుకి చాలామందిని మోటివేట్ చేస్తుంటాం, కానీ మనం వచ్చేవాడికి భయపడుతూ ఉంటాం, అమ్మో ఇస్తే ఏమైపోద్దో, ఇవ ఇస్తే మళ్ళీ వెనకాల బోళ్ళు ఉన్నాయి కదా, అర్ర ముందు ఆ ఐదు పైసలు పది పైసలైనా ముందు ఇచ్చి అప్పుడు భయపడండి. అది కూడా ఇవ్వకుండా మనం భయపడడం మొదలు పెడితే మనం చెప్పేది ఒకటి చేసేది ఒకటే అవుతుంది. ఆ పది పైసల విషయంలో భయపడకండి, ఇంకా తొంభై పైసలు మనల్ని కాపాడడానికి ఉంది. ఉందంటారా లేదంటారా? అంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే పెద్ద పెద్ద యజ్ఞాలన్నీ జరగాలంటే కొంత కొంత, అంటే వేలు వేలు అక్కర్లేదమ్మా, మనిషికి ఐదు వందల రూపాయలు కనీసం ఒక యజ్ఞానికి మనం పంపించినా అక్కడ ఎన్నో రకాల ఎన్నో రకాల యాక్టివిటీస్ జరుగుతాయి. ఇప్పుడు చూడండి, ఎవరో ఫ్యాన్ కనిపెట్టారు, కానీ ఈరోజు మనం దాన్ని అనుభవిస్తున్నామా? అక్కడ చేసే యజ్ఞంలో ఆ తపోఫలాన్ని అందరూ అందుకుంటాం, ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళు అందరూ అందుకుంటారు. సో మనం ఎక్కడెక్కడో జరుగుతుంది కదా, మనం ఎందుకు ఇవ్వాలి అనుకోవాల్సిన అవసరం లేదు. ఎక్కడ జరిగినా ఎవ్వరు అడిగినా ఎస్, ఎంతవరకు ఎస్, ఆ టెన్ పర్సెంట్ లోపే. అది మించింది అనుకోండి అప్పుడు ఆలోచించండి అది. ఓకేనా? Thank you sir.
Question అడిగే ముందు వంశీ గారి లాగే నాది కూడా ఒక పరిశోధనాత్మక దృక్పథంతో ముందుకెళ్తుంటే, నేను రెండు వేల ఇరవై రెండు నుంచి థర్డ్ పర్సన్ గురించి మాట్లాడకూడదని నియమం పెట్టుకుంటుంటే ఎప్పుడూ వచ్చేస్తూ ఉండేది. మూల కారణం నాకు అర్థమైంది ఏంటంటే, నేను థర్డ్ థర్డ్ పర్సన్ గురించి మాట్లాడడానికి రీజన్ ఏంటంటే థర్డ్ పర్సన్ గురించి వినడం. థర్డ్ పర్సన్ గురించి వినడం మానేస్తే మాటలు ఆటోమేటిక్గా తగ్గిపోతాయని నాకు అర్థమైందండి. క్వశ్చన్ ఏంటంటే, నేను రెండు వేల పదిలో సేతు విజ్ఞాన్ వర్క్షాప్కి అటెండ్ అయ్యాను. ఆ వర్క్షాప్లో సేత్ మహానుభావుడు ఇలా చెప్పాడు అని బాలకృష్ణ గారు అన్నారు. ఎస్పెషల్లీ గౌతమ్ గారే చెప్పాలేమో దీని గురించి.
ఆ, బాలకృష్ణ గారు చెప్పింది ఏంటంటే, మనీ గురించి సేత్ సేత్ చెప్తూ మీరందరూ మనీ కోరుకుంటున్నారు, మనీ కోరుకోవద్దు, సంపదలు కోరుకోండి. అంటే మనీ ద్వారా మీరు మనీ మనీ కరెన్సీ సంపాదించి మళ్ళీ దాంతో కారు కొనుక్కోవాలి, ఇల్లు కట్టుకోవాలి, అలా కాకుండా సంపదల్ని డైరెక్ట్గా కోరుకోవాలి, మీ థాట్ ప్రాసెస్ అలా ఉండాలి అని భలే చెప్పాడు. మనకు కావాల్సింది అది కదా, మనీ కోరుకోవడం ఎందుకు, బాగా చెప్పాడు సే, మూల కారణం అది అనుకున్నా. కానీ నేను కొంచెం మౌనం ధ్యానం ఇవన్నీ బాగా చేస్తున్న తర్వాత ఒక మూడు సంవత్సరాల క్రితం నాకు ఏమనిపించిందంటే, మనకు కావాల్సింది ఆ సంపదల ద్వారా వచ్చే సంతోషమే కానీ సంపదలు కాదు అనిపించింది. మరి సేతేమో సంపదలు కోరుకోమన్నాడు, నాకు ఇలా అనిపించింది. యాక్చువల్గా ఆ సంపదల ద్వారా సంతోషం వస్తే కోరుకుంటాం, లేకపోతే ఆ సంపదలు కోరుకోవాల్సిన అవసరం లేదు. మనకు కావాల్సింది సంతోషమే కదా కావాల్సింది. మరి సేత అలా ఎందుకు చెప్పాడు, ఆ చిన్న లాజిక్ సేత్ మిస్ అవ్వడు కదా అన్నది నా పాయింట్.
సంపద మనీ అంటే పక్కోడు సంపాదించింది, మనీ అంటే మనం సంపాదించింది, సంపద అంటే పక్కోడు సంపాదించింది.
చాలా good question and very critical question. Seth మహాశయుడు కానీ రామ్తా మహాశయుడు కానీ సంపదను సృష్టించడం గురించి చాలా అద్భుతంగా చెప్పారు. The law of attraction, ఆకర్షణ సిద్ధాంతం అని ఉంటుంది. అయితే ఈ ఆకర్షణ సిద్ధాంతంలో ఏం ఏం చేయాలంటే, మనకి కరెన్సీ అనేది మనం తయారు చేసాం, భూమి మీద కరెన్సీ మనం తయారు చేసాం. అందుకని చాలామంది మనం అనుకుంటుంటే ఒక పది కోట్లు కావాలనుకుంటే కరెన్సీని ఊహిస్తూ ఉంటాం, ఇమాజినేషన్. కరెన్సీని ఊహిస్తే జరగదు. నీకు డబ్బు ఎందుకు కావాలి, ఏం చెయ్యాలనుకుంటున్నావు, దేనికి ఒక పిరమిడ్ కావాలనుకుంటున్నావు, మెగా పిరమిడ్, మెగా పిరమిడ్ నాకు కావాలని దాన్ని కనుక ఇమాజినేషన్ చేస్తే ఆటోమేటిక్గా విశ్వం నీకు కావాల్సిన సోర్సెస్ పంపిస్తుంది. నువ్వు ఒక కారు కొనుక్కోవాలనుకుంటున్నావు అనుకో, నీకు కావాల్సిన కారు ఏ కారు అయితే ఉందో ఆ కారు ఏంటో నీ కంపెనీ దగ్గర నుంచి క్లారి, ఆ కారులో నువ్వు తిరుగుతున్నట్టుగా నువ్వు ఇమాజినేషన్ చేస్తే నీకు యూనివర్స్ నీకు అవి పంపిస్తుంది. ఇది ఆకర్షణ సిద్ధాంతం. అయితే వారు చెప్తున్నారు అసలు సంపదలు సృష్టించాల్సిన అవసరం ఎందుకుంది, సంపదలు ఎందుకుంది? సంపదలు సృష్టించడం అనేది ఎంత అవసరము అంటే నిజం చెప్పాలంటే సంపదలు అనేవి మన ఒక్కళ్ళకే కాదు, సంపదలు అనే yes exactly it's are very very good question. సంతోషము, ఆనందము, ఇక్కడ మనకు కావాల్సింది నిజానికి ఆనందము. సంతోషం కోరుకునే వాళ్ళు సంపదలు కోరుకుంటారు, సంతోషం కోరుకునే వాళ్ళు సంపదలు కోరుకుంటారు, ఆనందం కోరుకునే వాళ్ళు సాధన చేసి ధ్యానం చేస్తారు. ఎందుకంటే ఆనందం అనేది మన లోపల ఉంటుంది, సంతోషం అనేది బయట కొనుక్కోవాల్సింది. వస్తువుల ద్వారా, కార్ల ద్వారా, సంపదల ద్వారా, వాటి ద్వారా, మనుషుల ద్వారా, బయట సంఘటనల ద్వారా వచ్చేది సంతోషము. మన లోపల ఉండేది ఆనందము. ఆనందం ఎవరి సంతోషం కావాలా ఆనందం కావాలా అనేది మీరు నిర్ణయించుకోవాలి. నిజానికి you are the creator of your own reality. నీ భౌతిక వాస్తవాలు నువ్వే సృష్టించుకుంటావు అని చెప్పినప్పుడు నీకు చాలామంది అంటారు, మరి మీరు సంపదలు ఎందుకు సృష్టించుకోలేకపోతున్నారని. నిజంగా ఇవాళ వారు చెప్పింది ఏంటంటే నిజంగా సంపదలు సృష్టించుకోవాల్సిన సంపదల అవసరం నాకు లేదనిపించింది. జ్ఞానం కావాలి, ఆత్మజ్ఞానం కావాలి, ఆధ్యాత్మిక జ్ఞానం కావాలి అనే సంకల్పమే నేను పెట్టుకున్నాను. కాబట్టి దాంట్లోనే నేను ఎక్కువ నాకు నాకు కావాల్సింది యూనివర్స్ ద్వారా, మెసేజెస్ ద్వారా అందుతున్నాయి. కాబట్టి ఎవరు ఏ కోరుకు సంకల్పం పెట్టుకుంటారు, ఇక్కడ ఇంపార్టెంట్ ఇంటెన్షన్, సంకల్పం. ఎవరు ఏ ఇంటెన్షన్ పెట్టుకుంటారో ఆ ఇంటెన్షన్ కూడా థాట్ రూపంలో, ఫీలింగ్ రూపంలో, ఎమోషన్ రూపంలో, వీటి రూపంలో ఉంటేనే అది మేనిఫెస్ట్ అవుతుంది, అది అవుతు అవుతుంది అనమాట. సో ఆ విధంగా ఎవరికి ఏది కావాలో అది మేనిఫెస్ట్ చేసుకోవచ్చు. సంపదలు అంటే కేవలం డబ్బు, ధనము, సిరి సంపదలే కాదు, ఆత్మజ్ఞానం, ఈ జ్ఞానాన్ని కూడా సంపదల కిందకే వస్తాయి. ఎవరికి ఏది కావాలంటే అది వాళ్ళు సృష్టించుకోవచ్చు. You are the creator of your own reality. సంతోషం, ఆనందమే కావాలనుకుంటే ఆనందం కావాలి. ఎందుకంటే మన మనస్తత్వం అలాగుంటుంది. ఇప్పుడు నేను మీ అందరిని అడుగుతున్నాను, మీలో ఎంతమందికి ఆరోగ్యం కావాలి? చేతులు ఎత్తండి. కావాలి కదా. అంటే మీరందరూ ఎంతమంది ఆరోగ్యం కావాలని చేతులు ఎత్తారో మీ అందరూ ఏమని ఫీల్ అవుతున్నారంటే మేము అనారోగ్యంగా ఉన్నామని ఫీల్ అవుతున్నారు. అందుకనే మీకు ఆరోగ్యం కావాలని చేతులు ఎత్తారు. మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో అదే మేనిఫెస్ట్ అవుతుంది మీకు. సో మన ఆలోచనలు మార్చుకోవాలి. నేను సంపూర్ణమైన ఆరోగ్యంలో ఉన్నాను, నేను సంపూర్ణమైన సిరి సంపదలతో ఉన్నాను, నేను సంపూర్ణంగా ఆనందంతో ఉన్నాను, నేను ఆరోగ్యంగా ఉన్నాను అని అనుకుంటూ ఉండండి, అదే జరుగుతుంది. Thank you very much. Thank you.